ఏసీబీ అధికారులు మాజీ మంత్రి జోగి రమేష్ గారి కొడుకుని అరెస్ట్ చేశారు. అయితే గతంలో ఏదైతే అగ్రిగోల్డ్కి సంబంధించిన భూముల్ని జోగి రమేష్ గారు వాళ్ళకి సంబంధించిన కొంతమంది తన పేట రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఏసీబీ అధికారులు ఈరోజు ఉదయం జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళి తన కొడుకునైతే అరెస్ట్ చేశారు. అయితే దానికి జోగి రమేష్ గారు కానీ వాళ్ళ కొడుకు కానీ రాజీవ్ గారు కానీ ఈరోజు మొత్తం ప్రభుత్వ కక్ష సాధింపులు చేస్తున్నాయి అంతే తప్ప అంతకు మించి ఏం లేదు. మేము అందరు కొన్నట్టుగానే మేము కొంటున్నాము, మమ్మల్ని ప్రభుత్వం కక్ష సాధింపిస్తుంది అంతే తప్ప అంతకు మించి ఇంకేం లేదు అని రాజీవ్ గారు, అదేవిధంగా జోగి రమేష్ గారు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి మీరు కానీ, మీకు బిడ్డలు ఉన్నాయి. మా కొడుకు చదువుకొని అమెరికాలో చదువుకొని జాబ్ చేస్తున్న కుర్రాడిని ఇలా అక్రమంగా అరెస్ట్ చేయడం చాలా అంటే అది చాలా దారుణం. గత ప్రభుత్వం మేము వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి కక్షల సాధింపులు ఇలాంటివి మేము ఎప్పుడు చేయలేదు. మీరు ఇలా మా మీద కక్ష సాధింపు చేయడం ఎంత దారుణం. బడుగు బలహీన వర్గాలమని మా మీద కక్ష సాధింపు చేస్తున్నారు మీరు, ఇది కరెక్ట్ కానే కాదని జోగి రమేష్ గారు విమర్శించారు. అయితే ఉదయం ఏసీబీ అధికారులు వాళ్ళ ఇంటికి వెళ్ళి సోదా చేసి వాళ్ళ కొడుకును అరెస్ట్ చేశారు. అయితే జోగి రమేష్ గారు కానీ అదే విమర్శిస్తున్నారు, ఇవి కేవలం ఇది ప్రభుత్వం కక్ష కట్టి నా మీద కక్ష కట్టి మా కొడుకును అరెస్ట్ చేశారు. ఏదైనా కక్ష ఉంటే నా మీద పెట్టండి తప్ప, నా మీద కక్ష తీసుకుంటే తప్ప నా పిల్లల మీద మా కుటుంబం మీద కాదు. మీకు కుటుంబం ఉంది, మీకు పిల్లలు ఉన్నారు, అది ఆలోచించుకోండి చంద్రబాబు నాయుడు గారు. అంతే తప్ప ఆ కక్ష సాధింపుల్లో కూడా నా కొడుకును అరెస్ట్ చేయడం ఇది దారుణాతి దారుణం అని రమేష్ గారు తీవ్రమైన మాటలే మాట్లాడారనే చెప్పుకోవచ్చు.